నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ప్రతీత్య సముత్పాదనలో అవిద్య వలన సంస్కారాల గురించి చెప్పుకుంటూ ఏ సంస్కారాలకు అవిద్య ఏ విధంగా కారణమవుతుందో తెలుసుకుంటూ ఉన్నాం. అందులో నిన్న అనంతర కారణం వరకు చెప్పుకున్నాం. ఆ తర్వాత ఈరోజు చెప్పుకుందాం. సహజాత కారణం. దీపము వెంట ప్రకాశము ఉత్పన్నమైనట్లుగా వెంట ఉత్పన్నం అవుతుంది కనుక ఉపకారక కారణము సహజాత కారణము అవుతుంది. దీపం వెంట ప్రకాశం ఉన్నట్లుగా వెంట పుట్టేది కనుక ఉపకారక కారణాన్ని సహజాత కారణము అని అంటారు. అంటే సహజంగా దాని వెంట పుట్టేది అని. అది అరూపస్కందము మొదలైన వాటిని బట్టి 6 రకాలుగా అవుతుంది. ఆ విషయము ఇలా చెప్పబడింది. 4 అరూపస్కందాలు పరస్పరము సహజాత కారణంతో కారణం అవుతాయి. 4 మహాభూతాల పరస్పరం అవక్రాంతి క్షణంలో నామరూపాలు పరస్పరము కారణము అవుతాయి. చిత్త చేతసిక ధర్మాలు చిత్తము నుండి ఉత్పన్నమైన రూపాలకు కారణం అవుతాయి. మహాభూతాలు ఉపాదాయ రూపాలకు కారణం అవుతాయి. రూపీ ధర్మాలు అరూపీ ధర్మాలకు ఒక సమయంలోనైనా సహజాత కారణంతో కారణం అవుతాయి. ఒక్కొక్కసారి సహజాత కారణం లేకుండానే కారణం అవుతాయి అని పఠానంలో హృదయ వస్తువు పట్ల చెప్పబడింది. ఏది? ఈ చివరిది, ఒక్కొక్కసారి సహజాత కారణం లేకుండానే కారణం అవుతుంది అనేది హృదయ వస్తువు పట్ల చెప్పబడింది అని. 4 అరూప స్కందాలు పరస్పరము సహజాత కారణంతో కారణం అవుతాయి. ఇక్కడ అరూప స్కందాలు ఏవి అంటే స్కందాలు మొత్తము 5. అందులో రూపము, వేదన, సంజ్ఞ, సంస్కారము, విజ్ఞానము ఇవి. వీటిల్లో రూపము ఒకదాన్ని తీసేస్తే మిగిలిన 4 స్కందాలు అరూపము, అవి వాటికి రూపం ఉండదు కాబట్టి అవి అరూప స్కందాలు. రూపస్కందం ఒకటి, దానికి రూపం ఉంటుంది. ఆ రూపస్కందాలే వేదన, సంజ్ఞ, సంస్కార, విజ్ఞానాలు. ఇవి పరస్పరము సహజాత కారణంతో కారణం అవుతాయి. అంటే దీపం వెంట ప్రకాశం ఉత్పన్నమైనట్లుగా ఇవి ఒకదాని వెంట ఒకటి ఉత్పన్నం అవుతూ ఉంటాయి. అందువల్ల వీటిని సహజాత కారణము చేత ఉత్పన్నమయ్యేవి అని చెప్పచ్చు. 4 మహాభూతాల పరస్పర అవక్రాంతి క్షణంలో నామరూపాలు పరస్పరము కారణం అవుతాయి. అంటే ఈ శరీరము తల్లి గర్భంలో ఏర్పడేటప్పుడు ప్రతిసంధి క్షణంలో ఈ నామం వల్ల రూపము ఏర్పడటం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఆ విజ్ఞానమే జన్మకు కారణం కాబట్టి ఆ విజ్ఞానాన్ని అనుసరించే రూపము ఏర్పడుతుంది. ఆ విధంగా ఈ నామరూపాలు పరస్పరము కారణము అవుతాయి. నామం వల్ల రూపము, రూపం వల్ల నామము, ఇవి పరస్పరము కారణము అవుతాయి. అంటే రూపము నామానికి ఆశ్రయంగా ఉంటుంది అని. చిత్త చేతసిక ధర్మాలు చిత్తం నుండి ఉత్పన్నమైన రూపాలకు కారణమవుతాయి. చిత్తము, చిత్తంలో ఉండేటువంటి ధర్మాలు ఇవి ఈ చిత్తం నుంచి పుట్టేటువంటి రూపాలకు, అంటే మనసు ద్వారా మనము కల్పించుకునే రూపాలకు, ఊహించుకునే రూపాలకు కారణమవుతాయి అని చెప్పుకోవాలి దీన్ని. ఇక మహాభూతాలు ఉపాదాయ రూపాలకు కారణమవుతాయి. మహాభూతాలు మూల వస్తువులు, వాటి నుంచి పుట్టే అన్ని రకాల రూపాలకు అవి ఉపాదాయ కారణం, అవి కారణమవుతాయి. అంటే సహజాతంలో చెప్పుకుంటున్నాం కాబట్టి సహజాత కారణం అవుతాయి అని చెప్పుకోవాలి. వాస్తవం ఏంటిదంటే మహాభూతాలు మూల వస్తువులు కాబట్టి అవి ఉన్నప్పుడు ఇవి ఉత్పన్నమవుతాయి. అందువల్ల దీనికి ఈ ఉపాదాయ రూపాలకు మహాభూతాలు సహజాత కారణం అని చెప్పుకోవాలి. రూపీ ధర్మాలు అరూపీ ధర్మాలకు ఒక సమయంలోనైనా సహజాత కారణంతో కారణం అవుతాయి. ఈ రూపధర్మాలు అరూపధర్మాలకు అరుదుగానైనా సహజాత కారణంతో కారణం అవుతాయి.
ఒక్కొక్కసారి సహజాత కారణం లేకుండగానే కారణం అవుతాయి. ఇది హృదయ వస్తువు పట్ల చెప్పబడింది. ఇది సహజాత కారణం. ఇక అన్యోన్య కారణం అంటే ఒకదానికి ఒకటి కారణం కావటం. పరస్పర ఉత్పత్తి ఉపస్తంభాల వలన, అంటే ఒకదానికి ఒకటి సహాయకంగా ఉండటం వలన ఉపకారక ధర్మాలు ఒకదానిని ఒకటి కాపాడుకుంటూ నిలిచి ఉన్న మూడు దండాల వలె అన్యోన్య కారణంగా ఉన్నాయి. ఇప్పుడు మూడు రూళ్ళ కర్రల్ని ఇట్లా ఆనించి నిలబెడితే అందులో ఏ ఒక్కటి పడిపోయినా తక్కిన రెండు పడిపోతాయి. అందువల్ల ఈ మూడు ఒకదాని ఆధారంతో ఇంకొకటి నిలబడి ఉంటాయి, అన్యోన్యంగా నిలబడి ఉంటాయి. అంటే ఒకదానితో ఇంకొకటి, ఒకదాని ఆధారంగా ఇంకొకటి. ఆ విధంగా ఉపకారక ధర్మాలు ఒకదాన్నొకటి కాపాడుకుంటూ ఉంటాయి అని. అవి అరూప స్కందాదుల వలన మూడు విధాలు అవుతాయి. పాలీలో కూడా అలాగే చెప్పబడింది. 4 అరూపి స్కందాలు ఒకటి ఇంకొక దాని కారణం వలన కారణం అవుతాయి. 4 మహాభూతాలు అవక్రాంతి క్షణంలో అంటే ప్రతిసంధి క్షణంలో తల్లి గర్భంలో ప్రవేశించే ఆ సమయంలో నామరూపాలు ఒకటి ఇంకొక దానికి కారణం వలన కారణం అవుతాయి. ప్రవేశించడం అని అంటే ఆ పూర్వ శరీరం నుంచి ఏదో వచ్చి ఇందులో ప్రవేశించింది అని కాదు. దానికి ఈ విశుద్ధి మార్గంలోనే ఒక ఉదాహరణ ఇవ్వబడ్డది. మనము ఒక దీపం నుంచి ఇంకొక దీపాన్ని వెలిగించినప్పుడు ఇక్కడ నుంచి అక్కడికి ఏం వెళ్ళింది అంటే ఏం చెప్తాము? ఇక్కడున్న దీపం అయితే అక్కడికి పోలేదు, ఎందుకంటే ఇక్కడున్న దీపం ఇక్కడే ఉన్నది. ఆ విధంగా ఒక స్టాంపు మనం వేసినప్పుడు, స్టాంపు ముద్రించినప్పుడు ఆ స్టాంపు ఇక్కడికి రావటం లేదు, స్టాంప్ అక్కడే ఉన్నది. కానీ అది ఏ విధంగా ఉన్నదో దాని ఆకార ప్రకారాలు అన్నీ ఇక్కడ ఆ ఆకార ప్రకారాలు ఇక్కడ ఏర్పడుతున్నాయి.
ఇప్పుడు మనము ఒక డాక్యుమెంట్ ఫైల్ను లేదా ఒక ఆడియో ఫైల్ను ఫోన్ ద్వారా పంపించినాం అనుకోండి, ఇక్కడ నుంచి అక్కడికి ఇందులో ఉన్నవి పోతున్నాయి అని చెప్పలేము. ఎందుకంటే ఇందులో ఉన్న ఫైళ్ళు ఇందులోనే ఉంటున్నాయి. కానీ ఇది ఎట్లా ఉన్నదో, ఈ ఫైళ్ళు ఎట్లా ఉన్నాయో వాటిని ఉన్నదున్నట్టుగా అది కాపీ చేసుకుంటున్నది, చేసుకుని పంపుతున్నది. ఆ విధంగా దీన్ని మనము అర్థం చేసుకోవాలి. నాలుగు అరూపీ స్కందాలు ఒకటి ఇంకొక దాని కారణం వలన కారణం అవుతాయి. నాలుగు మహాభూతాలు ఈ ప్రతిసంధి క్షణంలో నామరూపాలు ఒకటి ఇంకొక దానికి కారణం వలన కారణం అవుతాయి. నామరూపాలు పరస్పరము ఏర్పడతాయి అని ఒకదానికి ఒకటి కారణము అవుతూ. నిశ్రయ కారణము, నిశ్రయం అంటే ఆశ్రయం, ఆశ్రయ కారణం. వృక్షము, చిత్రకర్మలు మొదలైన వాటికి భూమి, వస్త్రాదుల వలె సంకల్ప ఆశ్రయ విధానం వలన ఉపకారక ధర్మము ఆశ్రయ కారణం అవుతుంది. వృక్షానికి ఏది ఆధారము? భూమి. భూమి లేకుండా వృక్షము ఉండదు. అదేవిధంగా ఏవైనా బొమ్మలు చిత్రించాలంటే చిత్రకళకు వస్త్రము కావాలి. ఆ వస్త్రం మీద ఈ బొమ్మలు గీస్తారు. ఇప్పుడు పేపర్ మీదనో, వస్త్రం మీదనో, గోడ మీదనో ఎక్కడనో ఒక చోట బొమ్మలు గీస్తారు. అది లేకుండా ఇది గీయటము వీలు కాదు. సంకల్ప ఆశ్రయ విధానం వలన ఉపకారక ధర్మము ఆశ్రయ కారణము అవుతుంది. అంటే ఈ వృక్షము చిత్రకర్మలకు భూమి తర్వాత వస్త్రము ఆధారమైనట్టుగా, ఆశ్రయమైనట్టుగా ఈ ఆశ్రయ విధానం వలన ఉపకారక ధర్మము ఆశ్రయ కారణము అవుతుంది. దాని నాలుగు అరూపీ స్కందాలు పరస్పరము ఆశ్రయ కారణంతో, అదే నిశ్రయ కారణంతో కారణం అవుతాయి. ఈ నాలుగు అరూపీ స్కందాలు ఒకదానికొకటి ఆశ్రయంగా ఉంటాయి అని ఈ విధంగా సహజాత కారణ వర్ణనలో చెప్పబడిన మాటను బట్టియే తెలుసుకోవాలి. ఇక్కడ ఆరవ భాగము చక్షు ఆయతనము, చక్షురు విజ్ఞానధాతువు యొక్క, అదేవిధంగా శ్రోత్ర ఆయతనము, ఘ్రాణాయతనము, జిహ్వాయతనము, కాయాయతనము, ఈ అన్నిటి విషయంలో కూడా మనో ఆయతనము, ఈ విధంగా అన్నిటి విషయంలో కూడా తెలుసుకోవాలి.
కాయ విజ్ఞాన ధాతువు యొక్క అట్లే ఇక్కడ చక్షు ఆయతనము, చక్షురు విజ్ఞాన ధాతువు యొక్క, ఈ విధంగా శ్రోత్రము, గ్రాణము, జిహ్వ, కాయాయతనము అన్నిటి విషయంలో చెప్పుకుంటూ కాయ విజ్ఞాన ధాతువు యొక్క అట్లే దానితో కూడి ఉన్న వాటి యొక్క ధర్మాలకు ఆశ్రయ కారణంతో కారణం అవుతాయి. అంటే కన్ను లేకుండా కంటి విజ్ఞానం లేదు, చెవి లేకుండా శ్రోత్ర విజ్ఞానం లేదు, గ్రాణం లేకుండా గ్రాణ విజ్ఞానం లేదు, జిహ్వ లేకుండా జిహ్వ విజ్ఞానం లేదు, కాయం లేకుండా కాయ విజ్ఞానం లేదు, మనస్సు లేకుండా మనోవిజ్ఞానం కూడా లేదు. అంటే ఈ విజ్ఞాన ధాతువులకు ఆశ్రయం ఏవి అంటే 6 ఆయతనాలే వీటికి ఆశ్రయము అని చెప్పుకోవాలి. ఇక ఉపనిశ్రయ కారణము, ఇక్కడ దీనికి ఇది శబ్దార్థము. దానికి అధీనమైన వృత్తికి చెందినది కావటం వలన తన ఫలంతో నిశ్రితము, ఆశ్రితము, అంతేకాని వేరు కాదు కనుక నిశ్రయము. అంటే దేనికైనా అధీనమైన వృత్తికి చెందినది అయినట్టయితే తన ఫలంతో అది దాన్ని ఆశ్రయించుకుని ఉన్నది, అంతేకాని వేరు కాదు కనుక నిశ్రయము. అతి పరిశ్రమ ఉపాయాసం అనబడినట్లుగానే అతిశయ నిశ్రయము ఉపనిశ్రయము అనబడుతుంది. బలమైన కారణాన్ని ఉపనిశ్రయము అంటారు కనుక బలమైన కారణం కావటం వలన ఉపకారక ధర్మము ఉపనిశ్రయ కారణము అనబడుతుంది అని తెలుసుకోవాలి. దీన్ని ఇంకా విపులంగా 3 విధాలుగా విభజించి చెబుతూ ఉన్నాడు. అది ఆలంబన నిశ్రయము, అనంతర ఉపనిశ్రయము, ఆలంబన ఉపనిశ్రయము, అనంతర ఉపనిశ్రయము, ప్రకృతి ఉపనిశ్రయము అని 3 విధాలుగా ఉంటుంది. ఆలంబన ఉపనిశ్రయము అంటే ఏమిటి? దానమిచ్చి శీలాన్ని గ్రహించి ఉపోసత కర్మ చేసి ఇలా చేసిన సత్కర్మకే గొప్పతనమిచ్చి దానినే వివేచన చేస్తాడు. అలాగే పూర్వం చేసిన పుణ్యకర్మలను పరిశీలిస్తాడు. ధ్యానం నుండి లేచి, అంటే ఒక వ్యక్తి దానమిచ్చి శీలాన్ని గ్రహించి ఉపోసదం చేసి నేను గొప్ప పని చేసినా అని అనుకుంటాడు, దాన్నే చింతన చేస్తూ ఉంటాడు. అలాగే అంతకుముందు చేసిన అటువంటి పుణ్యకర్మలను పరిశీలిస్తూ ఉంటాడు. అట్లాగే ఒకడు ధ్యానం నుంచి లేచి ధ్యానానికి గొప్పతనం ఇచ్చి దానిని పరిశీలిస్తాడు.
అవదానానికి గొప్పతనం ఇచ్చి దానిని పరిశీలిస్తాడు. శైక్ష జన మార్గము నుండి లేచి, అంటే శిక్షణ పొందేవారి మార్గం నుండి లేచి దానికే గొప్పతనం ఇచ్చి దానిని ప్రత్యవేక్షణ చేస్తాడు, పరిశీలిస్తాడు. మొదలుగా చెప్పబడిన దానిని అనుసరించి ఆలంబన ఉపనిశ్రయము ఆలంబన అధిపతితో ఏ భేదము కలిగించకుండానే విభక్తమైంది. అక్కడ చిత్త చైతసిక ధర్మము ఏ ఆలంబనాన్ని ప్రధానంగా తలచి పుడుతుందో ఆ నియమంతో ఆ ఆలంబనాలతో బలమైన ఆలంబనము అవుతుంది. ఇలా గొప్పతనం ఇవ్వటం మాత్రం అనే అర్థంతో ఆలంబనాధిపతిగా, అట్లే బలమైన కారణం అనే అర్థంతో ఉపనిశ్రయంగా ఉంది. ఇలా రెండింటిలో భేదాన్ని, అంటే ఈ రెండు విడిగా ఉండటాన్ని తెలుసుకోవాలి. ఇప్పుడు మనము ఆ గొప్పతనము అంటే ఒక వ్యక్తి దానానికి, శీలానికి, అంటే సదాచారానికి, పుణ్యానికి ప్రాధాన్యత ఇచ్చి దానికే గొప్పతనం ఇస్తాడు. ఇంకొక వ్యక్తి శిక్షణ పొందే మార్గం నుంచి లేచి దానికే గొప్పతనం ఇచ్చి దాన్నే పరిశీలిస్తాడు. ఈ విధంగా దేనికి మనము గొప్పతనము ఇస్తున్నామో ఆ ఆలంబనాన్ని ప్రధానంగా తీసుకోవటం వలన అది బలమైన ఆలంబనం అవుతుంది. అక్కడ ఇతర ఆలంబనాలు ఉన్నప్పటికీ కూడా దేనికి ప్రాధాన్యత ఇస్తావో అదే బలమైన ఆలంబనం అవుతుంది. తక్కినవి ఇక దానికి లోబడి ఉంటాయి. అనంతర ఉపనిశ్రయము కూడా ముందరి ముందరి కుశల స్కందాలు తర్వాతి తర్వాతి కుశల స్కందాలకు ఉపనిశ్రయ కారణంతో కారణం అవుతాయి అని పట్టానంలో చెప్పబడిన మాటల ప్రమాణంతో అనంతర కారణంతో భేదింపకుండానే విభక్తమైనాయి. కానీ వాటి మాతృకా నిక్షేపంలో చక్షుర్విజ్ఞాన ధాతువు, దానితో కూడి ఉన్న ధర్మము మనోధాతువు, దానితో కూడి ఉన్న ధర్మాలకు అనంతర కారణంతో కారణం అవుతాయి అని పఠానంలో చెప్పబడింది. ఈ అభిధర్మ వచనాల పద్ధతిలో ముందరి ముందరి కుశల స్కందాలు తర్వాతి తర్వాతి కుశల స్కందాలకు అనంతర ఉపనిశ్రయ కారణంతో కారణం అవుతాయి. అంటే ముందరి కుశల స్కందాలు తర్వాతి తర్వాతి కుశల స్కందాలకు కారణమవుతాయి, కుశల స్కందాల ఉత్పత్తికి కారణమవుతాయి. కాబట్టి అవి అనంతర ఉపనిశ్రయం అని, అంటే తర్వాత ఉత్పన్నమైన దానికి ఆశ్రయం అన్నమాట. ముందరి ముందరి కుశల స్కందాలు తర్వాతి తర్వాతి కుశల స్కందాల ధర్మాలకు అనంతర ఉపనిశ్రయ కారణంతో కారణం అవుతాయి మొదలైన విధంగా ఉపనిశ్రయ ఆగమనానికి కారణమైన నిక్షేపంలో విశేషత ఉన్నది. అది కూడా అర్థం ఒకటిగానే అవుతుంది. ఇలా అయినప్పటికీ తమ తమ తర్వాతి అనురూప చిత్తానికి, అంటే తమ తమ తర్వాతి అనురూప చిత్తానికంటే ముందు ఉన్నదాన్ని పోలిన చిత్తానికి, అంటే ముందరి చిత్తాన్ని పోలినటువంటి చిత్తాన్ని అనురూప చిత్తము అని అంటారు. ఆ చిత్తానికి ఉత్పత్తిలో ప్రవృత్తి సామర్థ్యంతో అనంతరం కావటం వలన మొదటి చిత్తము తర్వాతి చిత్తం కన్నా బలవత్తరం కావటం వలన అనంతర ఉపనిశ్రయం కావటాన్ని తెలుసుకోవాలి. అదే మొదటి చిత్తము ఆ తర్వాత ఏర్పడిన దానికంటే బలమైంది కాబట్టి అనంతర ఉపనిశ్రయంగా, అంటే తర్వాత ఏర్పడిన చిత్తానికి అది ఆశ్రయంగా ఉంటుంది అని తెలుసుకోవాలి. హేతు ప్రత్యయాదులలో, అంటే హేతువు ఫలము అని, అవిద్య సంస్కారాలు, అవిద్య హేతువు సంస్కారాలు ఫలము అని. హేతు ప్రత్యయాలలో ఏదైనా ధర్మము చిత్తం లేకుండా ఉత్పన్నం అవుతుంది, కానీ ఇది అలా కాదు. అనంతర చిత్తం లేకుండా చిత్తం ఉత్పన్నం కాకపోవటం వలన బలమైన కారణం అవుతుంది. ఈ విధంగా తమ తమ అనంతర అనురూప చిత్తం యొక్క ఉత్పత్తి ప్రవృత్తి వలన అనంతర కారణం కలగటం వలన, అలాగే మొదటి చిత్తము తర్వాతి చిత్తం కన్నా బలంగా ఉండటం వలన అనంతర ఉపనిశ్రయము అవుతుంది. ఇలా వీటి భేదాలను తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఇక్కడికి ఈరోజు చాలు.